చిట్ట చివరి జతగా టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు కమలాపురం రెడీగా ఉండాలండి. మీరు కూడా ఆలస్యం చేయాలని జత అయిపోయేసరికి రెడీగా రావాలి. లైటింగ్ లేదు, కమిటీకి సహకరించాలి. మరి చిట్ట చివరి జత వారు
చార్జర్
ఏ జత యజమానికి సెలవుతో సత్కరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సూర్య మహేష్ గారు, చిన్నపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నామండి. సూర్య మహేష్ గారు, చిన్నపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. సూర్య సూర్య మహేష్ గారు, చిన్నపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇరువురు ఫోటో తీయాలి. సూర్య మహేష్ గారు, చిన్నపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు జత యజమానికి సన్మానించారండి. ఓకేనండి, thank you, thank you.
బాగున్నారన్నా? మీరు బాగున్నారన్నా?
సరే, ఎవరిని కూడా లోపలికి రానివద్దు, ఫెన్సింగ్ బయట ఉంచాలి.
ఎప్పుడు వచ్చినా?
అది నేను ఎద్దు తీసే వీడియో ఉందా?
కౌలా చేస్తాను నేను, కౌలా చేస్తాను.
ఉంది అలా కాడ వాళ్ళు తెచ్చిండ్రు. ఆడ మంచి పోతుంది గాంధీ.
సీనియర్స్ విభాగంలో చాలా 7వ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి ఆశ్రయతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా ఆహా! విజిల్లో కేకలేయాలి మరి. లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ, రైట్ సైడ్ గిత్త దుబ్బన్న గిత్తలండి. అలా ఎవరు లోపలికి రావద్దు, గమనించుకోవాలి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేవ కేక! ఆహా, కేవ కేక! ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు అడ్వాన్స్ గా ఉన్నాయి.
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న.
బయటికి వెళ్ళిపోవాలి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్. విజులు కేకలు కేరింతలు మరి విజులు కేకలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి. ఆహా కేక ఆహా కేక. లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ, రైట్ సైడ్ గిత్త దుబ్బన్న గిత్తలు ప్రదర్శనిస్తున్నాయండి. డ్రాలు 7వ జతగా 8వ జత వారు బయలుదేరి రావాలి. 8వ జత వారు బయలుదేరి రావాలి మరి. ఆహా కేక
thank you అన్న, మీరందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 29 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి రౌండ్లో రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కేక రెండవ స్థానానికి రెండవ రౌండ్లో నిమిషం 11 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆహా కేక కేకలు విజిల్లు కేరింతలు మీ నుంచి ఘనమైన విజిల్లు కేకలేస్తే ఈ జత చివరికి వెళ్ళిపోతారు. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త అఖండ, రైట్ సైడ్ దుబ్బన్న గిత్తలు.
అయ్యా ఏమయ్యా లోపలికి ఇది సార్, సార్ అట్లా ఉంటే అల్లరిగా ఉంటుంది సార్. పెద్ద దూరంగా ఉండాలి. ఏమయ్యా పెద్దవాడు సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి దూరంగా ఉండాలి. ఆహాహా కేక ఆహాహా. మార్తాల చంద్రబాబు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. కేక అబ్బో
అన్నా
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి వద్ద మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ జతగా విజయలు కేకలు కేరింతలు. ఆహా ఏమో కేక ఆహా. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా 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 కేకలు విజిల్లు కేరింతలు. మన ముందు రైతు సోదరం, రైతు సంబరాలు. ఏపీ రైతులు కూడా ఎంకరేజ్ చేయాలి. ఆహా ఆహా. లైన్ తీసుకోవాలని కేక. ఆహా. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్ చౌటపల్లి ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. కేక ఆహా.
అన్నా.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
కొంచెం జరగండి, లైవ్ గడ్డ ఉండుంట.
నాలుగవ రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కేక, ఆహా ఆహా, దూరంగా ఉండాలి బాబు, హోటల్ దూరంగా ఉండాలి. డబ్బా.
పాపనే అయితేనే పాపనే
ఆహా ఆహా, కేక, ఆహా ఆహా. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. అఖండ లెఫ్ట్ సైడ్ గిత్త, రైట్ సైడ్ దుబ్బన్న గిత్తండి. మంచి కాంపిటీషన్. ఆహా, కేవో కేక, ఆహా ఆహా. అవుటర్ దూరంగా ఉండాలి. ఆహాహా, కేవో కేక, ఆహా ఆహా. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్న ఏడవ జతగా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలని. ఆహా, ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ 47 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ స్థానానికి నిమిషం 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి నిమిషం 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆహా ఆహా కేక ఆహా. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. కేక ఆహా కేవో కేక ఆహా ఆహా. మార్తాల చంద్రబాబు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా ఆహా. కేవో కేక ఆహా. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నారు. ముందు పోవాలి, డబ్బా వాళ్ళు ముందు వెళ్ళిపోవాలి.
అన్న లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆహాహా. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్,
బోరెడ్డి కేశవరెడ్డి గారు అన్న ఫస్ట్ అన్న.
చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
అన్న
కేవో కేక ఆహా ఆహా. కేకల విజులు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అన్న.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 40 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 71 అడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 71 అడుగు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అలా మీరు నువ్వే వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఉన్నోళ్ళు అవుతారు. మీరు గుంపులో ఈ పక్క ముగ్గురు ఆ పక్క ముగ్గురు ఉన్నారు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఆహా కేక ఆహా ఆహా. అన్న నువ్వు కూడా వెళ్ళిపో. కేక.
మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 71 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 71 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 71 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవుటర్ దూరం ఉండాలి. మీకు సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. మార్తాల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహా! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఈ రౌండ్లో 71 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఈ రౌండ్లో 71 అడుగులు లాగితే ఆహా, దూరంగా ఉండాలి. దూర డబ్బాలు ముందుకు రాలి మీరు. ఈ రౌండ్లో 71 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నా. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క లాగాలి. ఆహా ఆహా, దూరంగా ఉండాలి బాబు. నువ్వు వెళ్ళిపోవాలి బాబు, నువ్వే బాబు.
నా లైవ్ 2000 మంది చూస్తున్నారన్న. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
మీకు సమయం 3 నిమిషాలు. ఆహా, కేక! ఆహా, ఆహా. మార్తాల చంద్రబాబు నాయుడు గారు గౌరవ సర్పంచ్, చౌటపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. దూరంగా ఉండాలి.
పెద్దనా.
ఆహా, కేక! ఆహా, ఆహా.
ఆహా ఆహా, అవుటర్స్ పోతుంది, దూరం ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్లో కేవలం 6 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి సమయం 2 నిమిషాలు. అంటే ఏం కానివద్దు, ఏమి కానివద్దు, ఎవరిని కానివద్దు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కళ్ళు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఎవరు రావద్దండి, ఎవరు రావద్దు. ఆహా బాబు, మీరు రావాలి. ముసలి ఆగాలి మీరు. ఎవరు రావద్దు. బాయ్ ఎవరు రానివద్దు, కర్రెట్టు నాకు అన్నా, ఎవరు రావద్దు. మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి. ఆగాలి, ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండాలి. ఆహా, ప్రస్తుతానికి రెండవ స్థానంలో. అన్నా, ఎవరు రావద్దు, వెనుక ఎవరు రావద్దు.
అందరికీ టెన్షన్ టెన్షన్ ఉందండి.
మీకు సమయం 1 నిమిషము.
నా లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ చౌటపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగులు ఆగాలి, ఆగాలి. ఎవరు రావద్దు, ఆగాలి. ఎవరు రావద్దు, చేత పెట్టండి, చేత పెట్టు, ఆగాలి మీరు, ఆగాలి, ఆగాలి. 30 సెకండ్లు, 30 సెకండ్లు ఆగాలి. ఎవరు రావద్దు, ఆగాలి. ఎవరు రావద్దు. 20 సెకండ్లు. ఎవరు రావద్దు, ఎవరు రావద్దు. 10 సెకండ్లు దూరంగా ఉండాలి.
ఉమ్.
కొట్టింటే బాగుండు, ఒక్క నిమిషం ముందు అయిపో.
రెండు పూనికలు తప్పు చేశా కొడుకు లేకపోతే ఎత్తిపోసి.
ఏం చూద్దాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద అఖండ దుబ్బన్న గిత్తలు 2569 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 8 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 9వ రౌండ్లో 169 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్న అందరికీ. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్న.